రావణం చారతో దృష్ట్వా యుద్ధార్థం దేవదశ దేవదశ సమాగమద్రష్టుమభ్యాగతం రామ రామ మహాబాహో సాయ సూర్యాదిత్య వత్ససే భాస్వతే సర్వక్షాయ రుద్రావక్షయ నమః. తమోఘ్నాయ మగ్నాయ శత్రుఘ్నాం కృతఘ్నాఘ్నాయ దేవాయ శాంపతయే నమః. తప్తసామే కరభాయారే పాయిత్తేషా తపత్తేషా వర్షత్తేషా గభస్తుః యశుక్తేష జాగ్రత్త భూతేష్ పర్నిశ్చదః యశ్చైవాగ్నిహోత్రం చాపలం చైవాగ్నిహోత్రం వేదాశ్చాగతమాశ్చాగతూనాం ఫలమేవ చ యాన్ గుత్యాన్ లోకేషు సర్వేశ్వర ప్రభుః యానమాపత్కృచ్చేషు కాంతారేషు భయశ్చ కీర్తన పురుష కశ్చిన్నావాస్య రాఘవ పూజస్థానమేకాగ్నో దేవదేవం జగత్పతిం ఏతత్రంతం జప్తా విద్యాసూచసి అస్మిన్ క్షణే మహాబాహో రావణం తం వదిష్యసి. ఏవముక్తా తదాగస్తో జగామ చ యథాగతం ఏతత్ శ్రుత్వా మహాతేజనశ్చ సుఖభవత్తద ధారయామాసు పరతో రాఘవ పరచాత్మవాన్ ఆదిత్యం ప్రేక్షిత్యాదం పరం హర్షామవక్తవాన్ రాజమశుచిర్భూత్వా తన్నాధాయ వీర్యవాన్ రావణం ప్రేక్షుష్టాత్మా జయత్యం సంపాగమత్ స సర్వైత్యేన మహతా
పక్కకుండు, మీరు పక్కకుండే.
వీడియో తీనా మంచిది.
వదేత్సువిభవత్ అధరవరదనిరీక్షామృతమాః పరం భోష్మనాః ఈశీ చర్వసంక్షమయుక్తా స్వర్గణ మధ్యగతో చస్సురైతిత్యా శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆదికావ్యయుక్తకాండే పంచావిశత్తమ సర్గః ఆదిత్యహృదయ స్తోత్రం.
మీరు ఒక్క నిలబడితే మేము ఫోటో
హరి ఓం తత్సత్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
అందరు రండి. రిషి, రిత్విక్, అపూర్వ, బాపు దా, మా నాన్నగారు
ఆ, ఆ, ఆ.
దా బాపు దా, ఇట్లా ఇట్లా కొంచెం ఫాస్ట్గా రా.
ఒకసారి మన ఒకసారి నేను దిగుతాను, తర్వాత మీరు దిగండి.
గోమాత వచ్చినట్టుగా అడ్డంలో పెట్టి ఫోన్ ఫోన్ అడ్డంలో పెట్టినా వీడియో తీయకు, ఫోన్ తీయ నాని, ఫోటో తీ, అడ్డంలో
ఛాయా ఛాయ మాత
సనాతన హిందూ ధర్మ.
పెట్టి
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోమాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
ఆ పూలదండలు ఏడ పెట్టి ఇప్పటి
మామయ్య దండం అట్లా పెట్టు, బట్టి ఇట్లా పెట్టు.
బండి మీద ఎక్కు, బండి మీద ఎక్కు.
రావణుడు
షాప్ లో పిల్లలు డిగ్రీ బట్టల షాప్.
ఆ, ఆ.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం.
ప్రదక్షిణ ఉందా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియేవతు గణే మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమనుగోపమస్తు మహ్యం వాదః పవతాం కామే అస్మిన్ మయి దేవాద్రవిణమాయజంతాం మయ్యాశీరస్తు మయి దేవహూతిః దైవ్యా హోతా రావణిశంతపూర్వ్యరిష్టా స్యామాతనువాసు వీరాః మహ్యం జనంతు మమ యాని హవ్యాగోతిः సత్యా మనసో మే అస్తు ఏనో మానికాం కథమశ్చనాహం విశ్వే దేవాసో అతిమోచతా మే దేవీ షడర్వీరురః ప్రణోతా విశ్వే దేవాస ఇహ వీరయధ్వం మాహాస్మిః ప్రజయా మాతన ధర్మారధామద్విషతే సోమరాజన్.
పతయే హర హర మహాదేవ.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఓం వామహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
నమ పార్వతీపతే హర హర మహాదేవ. అందరూ చెప్పండి మంత్రం.
ఓం హిరణ్యపాత్రమథో పూర్ణం దధాతి మదవ్యోధానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. ఓం శ్రీ భవానీ రాజరాజేశ్వర స్వామినే నమః. ఆనందకర్పూరమంగళనీరాజనం సమర్పయామి. నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ
శంభో శంకర
హర హర మహాదేవ శంభో.
శంభో శంకర.
క్షీరం యథారకార విశేషోగా సంఘాతేన తదా ప్రగస్తేతు యస్సంభుతామపి తదా సంభైతి కార్యాత్ గోవిందమాదిపురుషం భావయామి.
సూర్య
అద్భుతం. పంచాయతనం
పంచ ఓం గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం.
పాద పంకజం
చతుర్భుజాం త్రినేత్రం చ వరదాభయధారిణీం సింహారూఢాం మహాదేవీం సర్వైశ్వర్యప్రదాయినీం ముక్తాకుందేందు గౌరాం మణిమయమకుటాం రత్నదాడంగియుక్తాం అక్షస్పుష్పహస్తమభివరకరాం చంద్రచూడాం త్రినేత్రాం నానాలంకారయుక్తాం సురమకుటమణిజ్యోతీత స్వర్ణపీఠాం సానందాం సుప్రసన్నాం త్రిభువన జననీ చేతసా చింతయామి.
సర్వమంగళమాంగళ్యే శుక్లాంబరధరం శశివర్ణం
జపాకుర్వ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం.
నమస్మి దివాకరం.
నమోऽस्तु సర్పేభ్యో ये के च పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః.
నమః. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. స్వామివారి పేరు నాన్న?
భవానీ రాజరాజేశ్వర స్వామి.
వాళ్ళ ఇంటి పేరు అందుకేనా భవానీ నిలయం. మీ పేరు నాన్న?
రవికిరణాచారి. ఓం ఆశుశిష్యాఢోర్షభో యుగ్మో ఘనాఘనక్షోభణచ్చర్షణీనాం సంక్రందనో నిమిష ఏకవీరశతగుత్సేన అజయాత్సాకమింద్రః.
శ్రీ నందీశ్వర మహాదేవ్కి హర హర మహాదేవ్. ఎందుకు ఇలా నందీశ్వరుడు ఉంటాడు చెప్పండి ఎవరన్నా? విష్ణుమూర్తి గరుత్మంతుడు, ఇక్కడ నందీశ్వరుడు ఎందుకో చెప్పండి. Very good.
మణి శంకర్
వాహనం. వాహనం యొక్క ఉద్దేశం ఏమిటి? వాహనం ఉద్దేశం ఏమిటి నాన్న? ఎందుకు వాహనం?
స్వామివారి వెళ్ళడం.
అంతేనా? ఇంకేమన్నా ఉందా? ఎవరు వీరు? వెరీ గుడ్, బాగుంది బాగుంది, కరెక్టే. వాహనం అంటే వాహకం. వాహకం అంటే ఈయన మీద ఎక్కి శివుడు మనలో ప్రవేశిస్తాడు. గరుత్మంతుడి మీద ఎక్కి విష్ణువు ప్రవేశిస్తాడు. అంటే మనకి భగవంతుణ్ణి తెలియజేయడానికి మాధ్యమం, బ్రిడ్జ్. అందుకని భగవంతుణ్ణి ఎప్పుడు నేరుగా పట్టుకోగలమని అనుకోకూడదు, పట్టుకుంటామని కూడా అనుకోకూడదు. మనం ఎప్పుడు కూడా భగవత్ దాసులు, భగవత్ ఆచార్యులు, గురువులు వారి ద్వారానే భగవంతుని పట్టుకోవడం అనేది సాంప్రదాయము, సులభము, పద్ధతి. ఒక చిన్న కథ చెప్పాక మనం ఆ గుడికి వెళ్దాం. రాముల వారా వెంకటేశ్వరం వెళ్దాం.
వెంకటేశ్వర
ఇవాళ ఏ వారం ఇంతకీ?
శుక్రవారం హరిహర క్షేత్రం అండి ఇదంతా.
శుక్రవారం. రైట్, చూసారా కదా. మరి శుక్రవారం అనగానే ఏం గుర్తొస్తుంది? కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని. సరే, ఒక ఆయనకి భగవంతుడి యొక్క వైభవం చేత కొన్ని పూర్వకారణాల చేత భగవంతుడితో ఫ్రెండ్షిప్ ఏర్పడిపోయింది. అంటే ఎప్పుడు పిలిస్తే అప్పుడు భగవంతుడు వచ్చేసేవాడు, కృష్ణుడితో ఆడుకునేవాడు. ఇంకా ఆయనకి జీవితంలో ఇంకా అంతకంటే గొప్ప విషయం ఏం లేదు కదా. సేమ్ కృష్ణమాచార్యులు వారిని ఆయన సింహాచలంలో అప్పన్న స్వామితో అలాగే ఎప్పుడు డ్యా ఎప్పుడు ఆయన పాట పాడితే అప్పుడు నరసింహస్వామి డ్యాన్స్ చేసేవాడు. చాలా క్లోజ్. ఇతను ఈ కృష్ణ భక్తుడు ఎవరైతే ఉన్నాడో అతను ఓ రోజు ఏదో పండిత సభకి వెళ్ళాడు. వెళ్తే అది ఎవరింట్లో? కుమ్మరి వాళ్ళ ఇంట్లో. కుమ్మరి వాళ్ళు ఏం చేస్తారు? కుండలు. ఆ పిల్ల ఒక పిల్ల, ఇంత పిల్ల అంత పిల్ల, ఏడు ఏళ్ళు ఏడు ఎనిమిది ఏళ్ళు ఉంటాయి. ఆ పిల్ల వచ్చి అందరు గుండ్లు కొట్టుకుని ఉంటారు కదా పండితులు. ఈ పిల్ల కర్ర తీసుకుని పిల్ల కొడతా వెళ్తుంది. ఎక్కడ? వాళ్ళ గుండ్లు తలకాయల మీద, నున్నగా ఉండే గుండు మీద. ఈయన ఇతను ఇతను కూడా కొట్టింది. టక్కన తలెత్తాడు. నాన్నోయ్, ఈ ఘటం ఇంకా కాలలేదన్న. ఎంత మాట అండి, కత్తితో నరికేసినట్టేగా. ఘటం అంటే ఏంటి? కొండ. ఘటం అంటే కొండ. ఘటాకాశము అంటారు. అంటే కొండలో నీళ్లు ఉన్నాయి, కట్ చేయండి, కొండలో నీళ్లు ఉన్నాయి, ఆ నీళ్ళల్లో ఆకాశం కనబడింది. ఇప్పుడు ఆకాశం చిన్నదైపోయిందా? అందులో సూర్యుడు కనబడ్డాడు ఆ నీళ్ళలో. సూర్యుడు చిన్నోడు అయిపోయాడా? కాదు. అలాగే భగవంతుడు కూడా చిన్నవాడు కాదు. ఇతను టక్కన తలెత్తాడు. ఈ పిల్ల ఎలా అంది, అవమానం తట్టుకోలేకపోయాడు. భగవంతుని దగ్గరికి వెళ్ళి ఏడ్చాడు. అసలు నువ్వు నాకెంత క్లోజు, నాకెంత అవమానం జరిగింది అలా అందరి ముందు అంటే ఎందుకు జరిగింది అంటాడు. నీకు మరి ఎవరి దగ్గర శిష్యరకం చేయలేదు, నీకు పద్ధతులు పాడు తెలవు. ఆ పిల్ల అంతమంది నీకంటే పెద్ద పెద్ద వాళ్ళని కొట్టింది, కొడితే వాళ్ళు ఎవరు తలెత్తలేదే, టక్కన తలెత్తావు. ఎందువల్ల? నీకు ఈగో హట్ అయింది. ఈగో ఉంటే నువ్వు ఎన్ని బొట్లు పెడితే అమ్మ అక్కడ మాట్లాడకవు, అమ్మ మాట్లాడకే, నీకు ఎన్ని బొట్లు పెడితే ఏంది, అడ్డం పెడితే ఏంది, నిలువు పెడితే ఏంది, పో గురువుగారిని ఎత్తుకుని శిష్యరకం చేయాలి. అసలు గురువుగారి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? భగవంతుడి కోసం. భగవంతుడే ఫ్రెండ్ అయిపోయాక మళ్ళీ గురువుగారు ఎందుకు కాదు. ఎవరైనా మనం ఏం చెప్తాం, మీ అందరికీ తెలుసుగా, ఏంటిది? గురు బ్రహ్మ చెప్పండి,
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అంటే గురువే విష్ణువు, గురువే బ్రహ్మ, గురువే శివుడు, గురువే పరబ్రహ్మ, అన్నీ ఆయనే, ఆయనకి నమస్కారం అన్నాం. కన్నడ భాషలో మాట ఏంటంటే గురువిన గులామనాదో దండ దొరైదండ ముక్తి పరిపరి శాస్త్రవోదిరేను వ్యర్థవాయ భక్తి. అంటే గురువు గురువు గురువుకి నువ్వు బయటికి వెళ్ళి మాట్లాడను పర్వాలేదు, మాట్లాడటం తప్పేం కాదు, బయటికి వెళ్ళి మాట్లాడు. గురువుకి నువ్వు బానిసల అంత వినయంగా లేకపోతే నువ్వు ఎన్ని పుస్తకాలు చదువు, నూరారు పురాణ ఓదిరేను వ్యర్థవాయ భక్తి. నువ్వు నూట ఆరు పురాణాలు చదువు, అది వేస్ట్ అన్నారు. కాబట్టి మనకి ఆ వినయం లేకపోతే భగవంతుడు అందడు. హనుమంతుడు ఎవరి దగ్గర శిష్యరకం చేశాడు?
సూర్యదేవుడు.
Give big hand. ఏం పేరు నీ పేరు?
రిషికేష్.
ఋషి. అద్భుతం, అద్భుతం. మరి అర్జునుడు కృష్ణుడితో ఏమన్నాడు? శిష్యస్తేహం శాదిమాం త్వాం ప్రపన్నం. స్వామి నాకేం అర్థం కావట్లే, నేను ఇప్పుడు నీకు శిష్యుణ్ణి, నువ్వు చెప్పు, నేనేం చేయాలి చెప్పు, I'm fully confused అన్నాడు. కృష్ణుడు ఏం చెప్పాడో చెప్పాడు. అదే భగవద్గీత తెలుసు కదా. మీరు ఇలా చూడండి, నారదుడి శిష్యులు ఎవరెవరు? వాల్మీకి, వాల్మీకి, వ్యాసుడు, ప్రహ్లాదుడు, ధ్రువుడు, అతని పేరేంటి మృగారి, ఎంతమంది. ఇలా ప్రతివారు గురువుని ఆశ్రయించారు. చివరికి రాముల వారి గురువుగారు ఎవరు?
వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి.
రా రాముడు తలంచాడా? మరి కృష్ణుడికి బలరాముడు గురువు ఎవరు? సాందీపని. మన ఏబీవీపీ మ్యాగజైన్ పేరు అదే, సాందీపని. అలా అలా మనం మనం ఖచ్చితంగా ఒక గురువుని ఆశ్రయించాలి. ఒకవేళ మనకి తెలియలేదు అనుకోండి, కృష్ణం వందే శంకరం లోక శంకరం. అర్థమైందా?
దక్షిణామూర్తి కంటే దక్షిణామూర్తి కంటే గొప్ప గురువు ఎవరు కదా? కాబట్టి మనం వినయం చేత భగవంతుణ్ణి పొందగలం. ఆ వినయాన్ని మనకి నేర్పించేవాడే గురువు. వినయం అంటే ఎలా ఉండడం అని కాదు,
జరగండి కొంచెం.
వినయం అంటే సార్ సార్ జాగ్రత్త కూర్చోండి, పర్లే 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 కూర్చోండి, కుర్చీ వేయనాన్న వారికి, సత్యనారాయణ గారికి చైరు వేయి, లేకపోతే కూర్చోండి, కాలు ఇబ్బంది కదా, కరీంనగర్ నుంచి వచ్చారు పాపం.
వచ్చింది ఇప్పుడు ఇప్పుడు వచ్చింది.
సో వినయం, వినయం అంటే ఏమిటి? వినయంగా నిలబడ్డం లేదు వినయంగా ఉండడం అనేది దాని అసలు అర్థం ఏమిటంటే, దాని అసలు అర్థం నాకు అర్థం మాట్లాడితే తిట్లు వస్తాయి, అట్లు తిన్నారో లేదో. వినయం అంటే శిక్షణ అని ఎలా ఉండాలో తెలియడం. మీరు చూడండి, మీ అందరికీ బుద్ధి ఉంది అన్నారు, రుజువేంటి? ఎవరు మాట్లాడట్లే, డిస్టర్బెన్స్ చేయట్లే, అది బుద్ధి అంతే, అంతమించి ఏం లేదు. ఇక్కడ ఒకడు గొంతు చించుకుంటుంటే ఇంకేంటి, ఏం తిన్నావు ఏ కదా, అవునా? మనకి సంగీత జ్ఞానం ఎంత ముఖ్యమో, సంగీత జ్ఞానం లేకపోయినా పర్లేదు, ఏ జ్ఞానం ఉండాలి? ఇంగిత జ్ఞానం, అది చాలా ముఖ్యం. అర్థమైందా? ఆ ఇంగిత జ్ఞానం లేకే చాలామంది పిల్లలు వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. పార్వతీదేవి తపస్సు చేసింది ఎవరి కోసం? పరమశివుడి కోసం. ఆయన వృద్ధ వేషంలో వచ్చారు, ముసలివాడిలో వచ్చి ఏంటి ఎవరి కోసం తపస్సు చేస్తున్నావు అన్నాడు. శివుడి కోసం. ఎందుకు ఆయన కోసం? ఆయనకి కొంప ఉందా? కొన్ని మంచి బట్టలు ఉన్నాయా? ఎద్దు మీద తిరుగుతాడు. ఎవరు ఎవరు అంటున్నారు ఈ మాటలు? శివుడే. ఎవరి గురించి? ఎవరితో? పార్వతీదేవితో. ఎందుకో కొంప లేదు, గోడు లేదు, పౌడర్ రాసుకుంటాడా ఏమన్నా? రాసుకునేది బూడిద, కాష్టంలో బూడిద, కట్టుకునేది ఏమన్నా మంచి బట్టల, ఎందుకు ఆయన అన్నాడు. పార్వతీదేవి ఏముంది? ఏమంటే ఎద్దు మీద ఎక్కి తిరుగుతాడని మీరు అంటున్నారు, ఏనుగు మీద ఎక్కి తిరిగేవాడు వచ్చి ఆయన్ని మొక్కుతున్నాడా లేదా? అలా ఉండాలి ప్రేమించే ఆడపిల్ల. డాడీ నాకు ఆడంటే ఇష్టం, ఆ తర్వాత నీ బతుకు నష్టం, నీ శరీరం కాష్టం, అప్పటికే పెద్ద నష్టం, because of your ఇష్టం, your spoiling system. అవునా కదా? నాన్నక్కర్లే, కన్న అమ్మక్కర్లే, ఆడెవడో వచ్చి పిలిస్తే లేచిపోవడం, తర్వాత వాసిపోవడం.
ఆ బాడీ కూడా దొరకదు. అందుకని ప్రేమించే ఆడపిల్లలారా పార్వతీదేవిలా ఉండాలి. ఎందుకు ఉండాలి? ఆవిడ అలా ఉంది. ఎద్దు మీద ఎక్కేతాడు అంటున్నావు, ఏనుగు మీద ఎక్కేవాడు వచ్చి మొక్కుతున్నాడు, ఉంటాను అని ఆవిడ ఎలా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే ఈయన చేయబట్టుకున్నాడు. ఎవరు? శివుడు. ఎలా ఆయన అసలు స్వరూపంతో. ఇప్పుడు సిగ్గుపడింది. అయితే నేను ఇష్టమేనా, అయితే పెళ్లి చేసుకుందామా అన్న అన్నారు శివుడు. పార్వతీదేవి ఏముంది, ఇదిగోండి మా నాన్నగారి ఫోన్ నెంబరు, ఆయనతో మాట్లాడినాను. పెళ్లి చేసుకుందామంటే లేచిపోదాం రా అని టైటిల్ పెట్టుకోలే. అర్థమవుతుందా? ఇప్పటికాలం ఆడపిల్లలు ఎక్కువ మంది కాదు కానీ పాడైపోయిన ఆడపిల్లల గురించి మాట్లాడుతుంది. లేచిపోతే తర్వాత వాసిపోద్ది, తర్వాత బాడీ మొత్తం ఊసిపోద్ది, ఎక్కడో కుళ్ళిపోయి పాసిపోద్ది. అలా చెప్పి మా నాన్నగారితో మాట్లాడండి అంది. సేమ్ రాముడు, రాముల వారికి ఆ విల్లు విరవమన్నారు విశ్వామిత్రులు వారు, విరిచాడు. తర్వాత పెళ్లి చేసుకోమంటే ఏమన్నాడు రాముడు అంటే, నేను విల్లు ఎక్కుపెట్టింది పెళ్లి కోసం పిల్ల కోసం కాదండి, నేను క్షత్రియుణ్ణి, మా గురువుగారు చెప్పారు, అందుకని పెళ్లి విషయం అయితే మా నాన్నగారితో మాట్లాడు. రాముడు ఎవరు? నారాయణుడు. అమ్మవారు ఎవరు? నారాయణ. అన్నా చెల్లెలు ఏం నేర్పిస్తున్నారు? పెళ్లి విషయం పెద్దోళ్ళతో మాట్లాడండి, ముందే ఓయ్, తర్వాత హాయి, ఈ మధ్యలో నువ్వు టాయ్, తర్వాత వాడు చెప్పేది బాయ్, అయితే ఓయో రూమ్లో నీ జీవితం తెల్లారిపోయి అయిపోయా. ఏ పొయ్యాకాలం కదా నీకు, కడిగిన అమ్మ గుర్తురాదా, అడిగిన నాన్న గుర్తురాడా? అందుకని లేచిపోయే ఆడపిల్లలారా ఒకసారి అమ్మని నాన్న గుర్తు తెచ్చుకోండి, విష్ణువుని పార్వతిని గుర్తు తెచ్చుకోండి, వినయంగా ఉండండి. మగవేదవులకైనా ఇదేమా ఆన్సర్. అర్థమైందా? మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే నమ పార్వతీపతయే హర హర మహా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హర హర మహాదేవ శంభో.
వెళ్దాం.
సనాతన హిందూ ధర్మ కే జై. సనాతన హిందూ ధర్మ కే జై. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఓం యా ఫరణీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగుంససః.
దాన్న ఇలా ఏం పేరు నీ పేరు?
గురుశెట్టి రవికిరణాచార్య.
చలో, దా, దా.
వెంకటేశ్వర పూజారి.
ఆహా, హరే కృష్ణ. నంది. ఓం శ్రీ స్వామియే విల్లాలి వీరనే వీరమణి కంఠనే ఎన్ గురునాథనే వన్పులి వాహననే పదునెట్టాంబడియే పంబా నదియే.